హాయ్ అండి, నమస్తే, welcome back to M S R fashions. And ఈ రోజు కలెక్షన్ వచ్చేసి పంచలోహ జ్యువెలరీ అండి, పంచలోహ జ్యువెలరీ కలెక్షన్. సో నేను వన్ బై వన్ చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మన కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే, మీకు నచ్చింది ఏదైనా కూడా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇన్ కేస్ అవైలబుల్గా ఉంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఆప్షన్ లేదండి మనకు. అండ్ నేను విత్ ఇన్ టూ డేస్లో ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తాను. And seven to ten working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. అండ్ ఒకవేళ నేను టూ డేస్లో ట్రాకింగ్ ఇవ్వకపోయినా, మీకు సెవెన్ డేస్లో రీచ్ అవ్వకపోయినా ఒక్కసారి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. ఇన్ కేస్ ఏదైనా పార్సల్స్లో ఏదైనా మిస్ అయిపోతే, నేను యాక్చువల్లీ అందరికీ నేను సపరేట్గా మెసేజ్ చేస్తున్నాను, అంటే ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను ఇండివిజువల్గా అందరికీ. సో ఎవరిదైనా మిస్ అయితే నేను ఒక్కసారి టూ డేస్ తర్వాత నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. అండ్ మీకు పార్సల్ రీచ్ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ చేయండి. అండ్ బుకింగ్ మీరు బుక్ బుక్ చేసుకునేప్పుడే మీ ఫుల్ అడ్రస్తో పాటు మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉందనేది కూడా ఒక్కసారి మెన్షన్ చేయండి, ఓకేనా? అండ్ డీటెయిల్స్లోకి వెళ్దాము. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఇది పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్తో వచ్చేసిన నెక్ సెట్ అనమాట. చాలా బాగుంటుంది. మనకు బ్యాక్ అయితే ఓపెన్ వస్తుంది ఇలా. సో మనం అకేషనల్ వేరే వేసుకుంటాం కాబట్టి ఇలాంటివి సో చాలా డేసే వస్తాయి మనకు పాలిష్ అనేది. సో మరియు రీపాలిష్ రీపాలిషింగ్ కూడా చేయించుకోవచ్చు. సో మొత్తం కూడా పచ్చలు, so green colour stones full. And ear rings కూడా అలానే వచ్చేసాయి, మొత్తం గ్రీన్తో చిన్న స్టడ్స్. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్ అయితే. అండ్ విత్ బ్యాక్ చైన్ వస్తుంది. సో చిన్న పిల్లలకైతే కొంచెం హిప్ బెల్ట్ లా కూడా యూజ్, అంటే హిప్ చైన్ లా కూడా యూజ్ చేయొచ్చండి. మనకు బ్యాక్ చైన్ కొంచెం లెంత్ ఎక్కువగా ఇచ్చేసారు, సో ఈజీగా సెట్ అయిపోతుంది. ఒక టూ త్రీ ఇయర్స్ కిడ్స్కి అయితే హిప్ చైన్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో మొత్తం కూడా పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి nine hundred and ninety with free shipping అండి. సో ఎవరికైనా నచ్చితే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? Nine hundred and ninety with free shipping. So quality wise అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. స్టోన్ క్వాలిటీ కూడా మీరు దగ్గర నుంచి చూడొచ్చు, చాలా షైనింగ్తో ఉంటుందన్నమాట.
సో మనకు గోల్డ్లో యూస్ చేసే స్టోన్స్ లానే ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. So nine ninety rupees with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఒక టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి న్యూ మో న్యూ మోడల్ అండి ఇవి. అండ్ ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. నేను నార్మల్గా షార్ట్ వీడియో పెడితేనే చాలా రెస్పాన్స్ వచ్చింది వీటికైతే. సో ఆల్మోస్ట్ కొన్ని సేల్ అయ్యాయి కూడా. సో డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో త్రీ లేయర్స్ లాగా వస్తుంది ఇది. వేసుకుంటే ఇలా లేయర్ టైప్లో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది లేయర్ లాగా, లేయర్స్ లాగా ఉంటుంది. మొత్తం కూడా ball chain. So with back chain వస్తుంది. పెండెంట్ అయితే ఇలా ఉంటుంది. కింద ఇలా గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. సో బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ ఉంటుంది. ఇక్కడ అటాచ్డ్ ఉంటుందండి, డిటాచబుల్ పెండెంట్ అయితే కాదు. మనకి మంచి లేయర్ లేయర్ నెక్లెస్ లాగా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది ఇది. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. Back screws. So దీని కాస్ట్ వచ్చేసి eight ninety rupees with free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. Eight ninety with free shipping. మీకు ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో ఒక టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఇంకా నేను అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి pink and green combination. So set అయితే ఓపెన్ చేయట్లేదండి, సేమ్ ఉంటుంది డిజైన్ మొత్తం సేమ్ ఉంటుంది. ఓన్లీ పెండెంట్ స్టోన్స్ కాంబినేషన్ మాత్రమే మారుతుందన్నమాట. ఇది వచ్చేసి పింక్, ఫుల్ పింక్. సో మీకు ఏది నచ్చితే అది మార్క్ చేసుకొని ఒక్కసారి నాకు వాట్సాప్ చేయండి అనమాట. మీకు ఏది నచ్చితే అది మార్క్ చేసి సెండ్ చేయండి. ఎయిట్ నైంటీ రూపీస్ ఈచ్ పడుతుంది మనకు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకు పంచలోహము విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది అనమాట. పైన సేమ్ గోల్డ్ లుక్లోనే ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ కడా బ్యాంగిల్ అయితే రీస్టాక్ అయిందండి. సో చా ఒక టూ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి కదా, అవైతే నేను డిస్పాచ్ చేసేసాను. సో ఇంకొక త్రీ పీసెస్ ఏమో ఉన్నట్టున్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. Five fifty rupees with free shipping అండి. అన్పాలిష్డ్ కడా అనమాట ఇది.
సో క్వాలిటీ చూడొచ్చు ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అడ్జస్టబుల్ ఉంటుందన్నమాట, మీ సైజ్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది ఇది. ఓకే, ఇలా అడ్జస్ట్ చేసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ కానీ కుచ్చుకునేలాగా అయితే ఏముండదు. సో అన్పాలిష్డ్ కాబట్టి మీ బాడీ హీట్కి ఏమైనా బ్లాక్గా అనిపిస్తే మీరు చింతపండుతో ఆర్ లెమన్ జ్యూస్తో అలా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే విభూతితో కూడా జ్యూ క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ షైనింగ్ వచ్చేస్తుంది. So five hundred and fifty rupees with free shipping, single కడా వస్తుంది. ఈ bangles కూడా మనకి రీస్టాక్ అయ్యాయండి. ఇవి కూడా adjustable bangles. So two four two six వాళ్ళకైతే వస్తాయన్నమాట, పెద్ద సైజ్ అయితే రాలేదు. సో కొంచెం చిన్న సైజు టూ టూ వాళ్ళు కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇలా మీ సైజ్కి తగ్గట్టుగా సెట్ చేసుకోవచ్చు అనమాట ఇవి. సో ఇవి పంచలోహము విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది పైన, పాలిష్డ్ అనమాట. మీరు రెగ్యులర్ వేర్ అయితే యూజ్ చేసుకోవడానికి ఉండదు, అకేషనల్ వేర్ వేసుకుంటే మాత్రం మంచి బాగుంటాయి అనమాట. రెగ్యులర్ వేర్ అయితే మీకు సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకే ఉంటుంది పాలిష్. సో కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి, కొంచెం హాట్ వాటర్లో అలా తగలకుండా చూసుకుంటే కొంచెం ఎక్కువ డేస్ వస్తాయి. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉన్నాయండి. ఇది ఎడ్జెస్ షార్ప్గా అలా ఏమీ లేవు, బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ కాస్ట్ ఇది ఫోర్ డబల్ నైన్ అండి. జస్ట్ త్రీ డబల్ నైన్కే ఇచ్చిస్తున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. Three double nine with free shipping only. కానీ పంచలోహం విత్ పాలిష్డ్ అండి, పాలిష్డ్ అన్పాలిష్డ్ అయితే కాదు. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక ప్రోడక్ట్ చూపించేటప్పుడు. సో దాన్ని క్లియర్గా విన్న తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ వచ్చి మళ్ళీ మెసేజ్లో మళ్ళీ పాలిష్డా అన్పాలిష్డా అది ఇది అని మళ్ళీ అడుగుతారు. సో మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, ఇంకొకంటే ఇంకో ఇంకెక్కువ మెంబర్స్కి రిప్లై ఇవ్వడానికి ఉంటుంది కదా. So three three hundred and ninety nine with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అడ్జస్టబుల్ కాబట్టి two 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 four two six వాళ్ళైతే తీసుకోవచ్చండి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాము అనుకునేలాంటి అలా అయితే తీసుకోవచ్చు. లేదంటే ఇవి ప్రాపర్ కరెక్ట్ సైజ్ అయితే టూ ఫోర్ అండి. ఇలానే ఈ సైజ్ కావాలి అనుకుంటే ఇది టూ ఫోర్ సైజు.
Three hundred and ninety nine with free shipping. And next one వచ్చేసి షార్ట్ బ్లాక్ బీడ్స్. సో ఇలా చిన్న చిన్న పెండెంట్స్తో వచ్చింది. సో బ్లాక్ అయితే ఇలా ఓపెన్ ఉంటుంది అనమాట పెండెంట్కి. సో పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో స్టోన్స్ వస్తాయి. పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసింది అనమాట. ఇది మెషిన్ మేడ్, హ్యాండ్ మేడ్ అయితే కాదు. సో కొంచెం అంటే రెగ్యులర్ వేర్ అయితే కొంచెము కాపర్ షేడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ కనిపించదు, బట్ అకేషనల్ వేర్ అయితేనే బెటర్. అంటే అప్పుడప్పుడు వేసుకుంటాము అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. డైలీ వేర్కి అయితే యూజ్ చే చేస్తే కొంచెం పెండెంట్స్ అయితే ఏమవ్వండి. ఇక్కడ మనకు స్వెట్ అయితే ఎక్కడ తగులుతుందో అక్కడ కొంచెం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇందులో ఇంత సన్న తీగలు అంత చేంజ్ అయినా కూడా ఏం కనిపించదు. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా హుక్ వస్తుంది మనకు. Eighteen sixteen to eighteen inches length వరకు అయితే ఉంటుందండి. సో కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో పాలిష్డ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. అన్పాలిష్డ్ కూడా నేను ట్రై చేస్తున్నానండి. అది కూడా కట్టుతీగ మోడల్స్ ఉంటాయి కదా, అది మనకు చేపిస్తున్నాను. ఇంకా కొంచెం టైం పడుతుంది, బట్ కొంచెం ఓపికగా <laughs> వెయిట్ చేయాలి. సో మనకు కట్టుతీగ మోడల్స్ అయితే మనం కొంచెం వాష్ చేసుకున్న తీగలు తెగిపోకుండా జాగా అంటే బాగుంటాయి అన్నమాట. ఇలాంటివి అయితే అన్పాలిష్లో తీసుకుంటే ఏంటంటే ఇవి సన్నగా ఉంటాయి కదా తీగలు, సో చాలా ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అవి కొంచెం స్టిఫ్నెస్తో చేపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. అంటే మనకు రెగ్యులర్ వేర్ అంటే ఆఫీస్ వేర్ అలా వేసుకోవడానికి వాష్ చేసుకొని వేసుకునే ఇలాంటివి ఇంకొక కొన్ని డేస్ అయితే పడుతుందండి. నేను వచ్చాక మంచిగా మళ్ళీ వీడియో చేసి పెడతాను అవి. చాలామంది అడుగున్నారు, అందుకోసమే ఇన్ఫర్మేషన్ ఇది, అన్పాలిష్డ్లో బ్లాక్ బీడ్స్ కావాలి అని. సో ఇదైతే పాలిష్డ్ అండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. Four hundred and fifty rupees with free shipping. So ఎవరికైనా కావాలనుకుంటే మీరు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అండ్ ఆన్లైన్ పేమెంటే ఉంటుందన్నమాట, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే అండ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you so much.